ఏదో ఒకటి చెయ్యి.
రాధా అక్క, రాధా అక్క.
మీరు పంచాయతీ 3 లక్షలు చెప్పలేదు. చాలా సంవత్సరాలు వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద 5 లక్షలు మీకు వాళ్ళు అర్హులైన వాళ్ళకి చూసి చూసి అర్హులైన వాళ్ళకి ఇవ్వని చెప్పి చెప్పారు. చెప్పారా శివ? శివ ఇప్పుడు మాట్లాడినా
ఆఫ్రికా ఫస్ట్ పేరు.
వాడు గంగాధర్ వచ్చిందా? వాళ్ళ మంచిగా కాల్ చేస్తే మంచిది, లేకపోతే ఆ 3 లక్షలు కూడా ఇవ్వమని.
అది ఏం లేకుండా డబ్బులు కూడా వేరే వాళ్ళు వాళ్ళ వాళ్ళకు తెలుసు, వాళ్ళు ఆల్రెడీ ఇచ్చింది, వాళ్ళు హ్యాండ్ ఓవర్లు అయిపోతుంది.
119 మంది ఉన్నారు.
119.
మొత్తం 119 గుడిసెలు ఉన్నాయి.
లేలే, ఇందులో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నోళ్ళు మాత్రమే, వెళ్ళిపోయిన కాకుండా.
అంతకుముందు 200 మంది ఉన్నారు.
170 మంది, 177 మంది ఉండే.
250
కొంతమంది డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు అప్పుడు.
ఏ లేక పాల మాకలు తీసుకుని వాళ్ళు అక్కడ ఆగం చేసి వాళ్ళు మళ్ళీ వచ్చారు.
అది 250 మంది లేను.
బాగా సౌకర్యం లేదు.
గుడిసె కాలిపోతుంది, పోతున్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గము, గచ్చిబౌలి డివిజన్ బసవతారక నగర్ ఉన్నాము. ఇక్కడ వీళ్ళు ప్రజలు ఇక్కడ దాదాపు 120 గుడిసెలు దాకా ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు. వీడికి ఎందుకు వచ్చినాం ఇప్పుడు అంటే, మన ఒక గుడిసె కాలిపోయింది. అట్లా ఇంతకుముందు కూడా ఇక్కడ పాములు అవి వస్తున్నాయి, వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
అది గాలికి ఎట్లనో మా చేతులతోనే పోయింది అది.
వీళ్ళకి ఏంటంటే
ఆ గుడిసె ఉన్నది.
ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద 5 లక్షలు ఇస్తారు కదా, ఆ 5 లక్షలతోని వీళ్ళకు ఇల్లు కట్టేయాలని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు, మహిళలు కూడా పెద్దవాళ్ళు కూడా. వాళ్ళు అదే అడుగుతున్నారు ప్రభుత్వానికి. అంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా, అంతకుముందు ఆయన పీసీసీ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు ఇక్కడికి.
వచ్చాడు, అన్ని చేశాడు.
అదే రకంగా వాళ్ళు అడుగుతున్నారు ఏంటంటే, మేము చాలా సంవత్సరాలు ఉంటున్నాం సార్, మాకు ఇందిరమ్మ ఇల్లు పథకం ఇప్పుడు మీరు పెట్టారు కదా, కొత్త ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇవ్వాలని చెప్పేసి అంటారు. వాళ్ళ దగ్గర మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారు అనేది.
చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
40 సంవత్సరాలు అయింది సార్. 40 ఏళ్ళ నుంచి ఈ తావులే ఉన్నాం.
ఎన్టీ రామరావు ఉన్నాకు వచ్చినావు, నిజం చెప్తున్నా. ఆ దేవుడు ముట్టను, ఆ దేవుడు ముడుతున్నావు.
ఆ, ఆ, ఆ.
ఎన్టీ రామరావు వచ్చినావు, ఇక మిషన్ ఉంది వెంకరెడ్డి రామారావు
సరే, ఇప్పుడు మీరు ఏం కావాలని అడుగుతున్నారు?
మాకు ఇండ్లు కావాలి సార్.
నా ఏం కావాలి? గూడు కావాలి, నమకేం వద్దు, గూడు కావాలి,
ఇండ్లు కావాలి.
ఇల్లు కావాలి.
ఏదో ఒకటి.
ఇందిరమ్మ
ఇది చూడొచ్చు, బసవతారక నగర్ బస్తీ కమిటీ అంట ఇది. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోదాం అనుకుంటారు వీళ్ళందరూ కూడా.
ఆ.
అయితే ముఖ్యమంత్రి గారు అంతకుముందు పిసిసి ఉన్నప్పుడు వచ్చిండు.
వచ్చిండు, మాకు బట్టలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
వచ్చింది, అన్నం వేసింది సారు, అన్నం వేసింది 6 నెలలు, అన్నం వేసింది, అన్నం వేసింది 6 నెలల.
రేవంత్ రెడ్డి గారు అంతకుముందు వీళ్ళకి చాలా చాలా సాయం చేసారు. వీళ్ళకి
నేనుండా మీకు అన్నాడు,
కొన్ని సామాన్లు కూడా వాళ్ళు అప్పుడు ఇబ్బందులు ఉంటే ముఖ్యమంత్రి గారు, ఇక ఈయన మహిపాల్ యాదవ్ అన్న మాదాపూర్, జైపాల్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చినారు అప్పుడు.
అన్ని ఇప్పించాడు. అందరు వచ్చిండు సార్.
అందరు సాయం చేశారు సారు.
అయితే వీళ్ళు ఏమంటారంటే, ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము, సరే ప్రభుత్వము
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏది ఇస్తలేదు.
మారితేనన్నా మాకు ఇల్లు కట్టిస్తారు అనేసి వీళ్ళు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకే ఓటేసారంట వీళ్ళందరూ కూడా.
అవును సార్, అవును సార్.
పోయి సరే సారు, ఈ మాట నిజమే సారు.
వీళ్ళు ఏమంటారంటే, వీళ్ళు ఏం అడుగుతలేరు. వీళ్ళు ఏంటంటే మాకున్న ప్లేస్లో
అవును సార్, మాకు ఇండ్లు కావాలి, కావాలి సార్.
ఇందిరమ్మ ఇండ్లు కట్టియండి అనేటట్టు.
ఉన్న స్థలం ఇద్దరు స్థలం ఇస్తారు సార్. స్థలం ఇస్తా సాయం చేస్తారు సార్. నమకేం బంగారు ఉంది అన్ని
వీళ్ళు మొత్తము 119 గుడిసెలు ఉన్నాయి ఇక్కడ.
అవును సార్.
ఉన్నాయి.
119 గుడిసెలు ఉన్నాయి. వీళ్ళు ఏమంటారంటే, మాకున్న ప్లేస్లోనే ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద 5 లక్షలతో ఇల్లు కట్టియండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు.
ఆ.
వాళ్ళు ఇంకేం అడుగుతలేరు. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పిందే వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా రంగన్న సరే కొంచెం
సేమ్ సార్ వచ్చి అప్పుడు మాట్లాడినప్పుడు తను వీడియో వస్తుంది, ఫోటోస్.
అంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడిన, అంటే పీసీసీ ఉన్నప్పుడు వస్తుందా? అదే ముఖ్యమంత్రి గారు అంతకుముందు కూడా వచ్చారు. అయితే వీళ్ళు ఏం అడుగుతలేరు. ఉన్న స్థలాల్ని మీరు ఇచ్చిన మాట ప్రకారమే ప్రభుత్వం మారితే మా బతుకులు కూడా మారుతాయి అనే రకంగా వీళ్ళు ఆలోచించి కొత్త ప్రభుత్వం నుండి తెచ్చుకోరు. అదే మాట మీద ముఖ్యమంత్రి గారికి చెప్తున్నారు తప్ప వాళ్ళు కొత్త ఏం అడుగుతలేరు. ఉన్న ప్లేస్ని ఇల్లు కట్టి అనేటట్టు చెప్తున్నారు. మంత్రి సీతక్క గారు కానీ ఇంకా కొంతమంది మంత్రులు కానీ వీళ్ళ తరపున ఆలోచించాలి. ఎంతమంది ఉన్నారంటే మీరే చూడండి, ఇక్కడ వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు ఇక్కడ చూపి అనిల్
కెమెరా గురించి వీడియో వస్తుంది.
వద్దులే.
ఇంకొకటి
మీరు అన్న రంగన్న, మీరు మాట్లాడండి.
మాట్లాడితే లైఫ్ ఎక్కువైపోతున్నారు, మళ్ళీ మాట్లాడుతున్నాను.
అదే నేను ఏమంటున్నా సార్, మీ ఇష్టం మీరు.
ఎక్కువైపోతున్నారు.
37 సర్వే నెంబర్ కదా, బసవతారక 37.
యెస్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను ఇక్కడ 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను. నేను నా డిగ్రీ అప్పటి నుంచి చదువుతున్నాను. నేను సోషల్ వర్క్‌లో చదివాను. సో, ఇక్కడ వచ్చి వీళ్ళతోటి పనిచేయడం, వీళ్ళ ఆడవాళ్ళ హెల్త్ గురించి సెషన్స్ అవన్నీ కండక్ట్ చేయడం ఒక 10 సంవత్సరాల నుంచి. మాకు రంగయ్య తెలుసు ఇక్కడ హీరో, లైక్ ఇన్ఫార్మల్ లీడర్ లాగా. ఇక్కడ మేము వచ్చినప్పుడు వీళ్ళు కొద్దో గొప్ప వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు కొంచెం ఇల్లు కట్టుకొని ఉండేటోళ్ళు. కానీ ఒకటే రోజు మాకు ఫోన్ ఏమొచ్చిందని అంటే, మేడం మా ఇల్లులన్నీ తోడ్చేశారని వచ్చి చూసేస్తే మొత్తం గుడిసెలన్నీ తీసేశారు.
అప్పుడు అంతకుముందు కదా, 5 సంవత్సరాలు కింద, 3 సంవత్సరాల కింద.
ఒక 5 సంవత్సరాల వెనకాల కింద మొత్తం కరెంట్ అదంతా తీసేశారు.
అయితే ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద వీళ్ళు 5 లక్షలు అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న 119 మంది గుడిసెలు, వీళ్ళు అర్హులేనా అసలు?
అవును. ఒకవేళ వీళ్ళకి అర్హత లేకపోతే వీళ్ళ గుడిసెలకి నెంబర్లే రాకుండా ఉండాల్సింది. వీళ్ళ ఆధార్ కార్డ్ మీద వీళ్ళ గుడిసెలకు నెంబర్లు కూడా ఉన్నాయి. సో, దానికోసం అనేసి ఒకవేళ అది
వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, అంతకుముందు పీసీసీ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, ఆయన చెప్పిన మాట ప్రకారం అడుగుతున్నాం మేము అనేటట్టే వీళ్ళు అంటున్నారు.
అవును.
కానీ ఎందుకంటే వీళ్ళు నిజమైన అర్హులా కాదా, లేకపోతే కొంతమంది వేయించుకుని ఉంటారు కదా వీళ్ళ దగ్గర గుడిసెలు, అట్లా అట్లా అని చెప్పి నేను ఇక్కడ రావాల్సి వచ్చింది.
అవును. అవును.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఓ 40 సంవత్సరాలు సార్, ఒకటి కాదు రెండు కాదు,
ఇది 50 కాదు. ఇప్పుడు మిషన్ ఉంది, మిషన్ వేసారా శంకరెడ్డి దామత్ రెడ్డి మిషన్ వేసారు. ఆయన మీద మనం వచ్చినాం. మనం వచ్చిన తర్వాతలే ఇವರು రాయి కొట్టడానికి ఇವ್ರು వచ్చారు. ఇವ್ರು రాయి కొట్టాలే
నుంచి ఉన్నారు.
40 ఏళ్ళు.
వచ్చినావు. ఇక వచ్చినావు పట్ట కింద పని చేసినావు. ఇవరంతా రాయి కొట్టినారు. కొడతా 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 గబ్బునే మిషన్ బంద్ చేసారు. మిషన్ ఈడనే గుడిచి అందరు ఈడ వేసుకొని ఆడ పని చేసినావు. ఆడ గుడిచి వేసుకొని ఈడ పని చేసినావు. చేసిన తర్వాత గబ్బునే బంద్ చేసింది. ఏమైంది? సీతంరెడ్డి పేరు ఏమన్నాడు, ఇది గవర్నమెంట్ తవ్వ ఉన్నది, భయపడేద్దమ్మా, అందరినీ గుడిచి చేసుకొని పరాకతి బతుకురట ನಮ್ಮ సీతంరెడ్డి సేటు చెప్పిన తర్వాత ఇప్పుడు అప్పుడు మనం ఈడే ఉన్నాం.
సరే, ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా రేవంత్ రెడ్డికి, ఆయన ఏం చెప్ప
ఒక మేస్త్రి
లక్షలు మంజూరు ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు
నాకు పైసా గీస ఏం వద్దు సార్,
ఇల్లు కట్టేయమంటారు.
వస్తున్నామని ఇల్లు కట్టారు సార్ మాకు.
నమ్మకి ఇల్లు కట్టి నమ్మ పైసా వద్దు, ఏం వద్దు, ఏం వద్దు.
ఆయనకు మేము పాదాభిరాం చేస్తాం.
ఒక్కోళ్ళు మాట
మాకు ఇండ్లు గూడు ఇక చేయాలి సార్. ఆయన వచ్చిన మా బాధలన్నీ చూసి మాకు అన్ని చేస్తా అన్నాడు.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ గుడిసెలు కూడా ఇల్లు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి.
మొదటి సంతకము సార్ చేస్తాడు, మాకే న్యాయం అన్నాడు. మాకు అది న్యాయం చేయాలి సార్.
కరెక్ట్, వర్షం వస్తే కూలిపోతుంది, ఇబ్బంది కూడా అవుతుంది వీళ్ళకి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ గుడిసె కూడా ఒకటి కాలిపోయిందంట మొన్న చెప్తున్నారు వాళ్ళు. గుడిసెలతోనే ప్రజలకు ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ ముందు ఎక్కడైనా కాలిపోయిన గుడిసె ఎక్కడ?
ఆడ ఉన్నాయి సార్.
ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు. ఇంటి నెంబర్లు కూడా ఉన్నాయి.
ఇదా ఎట్లా కాలిపోయింది వచ్చానా ఇది?
చెప్పలేము సార్, రాత్రిపూట కాలిపోయింది అది.
చూడొచ్చు మనము అభివృద్ధి నగరము. వాళ్ళు వెంటనే చూసుకున్నారు కాబట్టి, ఫోటోలు కొట్టు, వెంటనే చూసుకున్నారు కాబట్టి ఎవరికి ఏం కాలేదు. లేకపోతే ఎంతమంది ఉండనా లోపల? ఎవరు లేని టైంలో అయింది ప్రమాదము, ఎవరు లేని టైంలో అయింది కాబట్టి నడిచిపోయింది. లేకపోతే ఎంత ప్రాణ నష్టం అవుతుండే. ముఖ్యమంత్రి గారు దయచేసి వీళ్ళ పట్ల కొంచెము జాలి దయ అనేది చూసి మీరు అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారమే వీళ్ళందరికీ ఉన్న ప్లేస్నే ఇల్లు కట్టిస్తే చాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇది శేరిలింగంపల్లి నియోజకవర్గం, గచ్చిబౌలి డివిజన్, బసవతారక నగర్, 37 సర్వే నంబర్, అంతేగా. ఇక్కడ మనము అభివృద్ధి అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లది కాదు, ఇటువంటి పేద మధ్యతరగతి ప్రజలు బాగుపడ్డప్పుడు నిజమైన అర్హులు ఎవరికైతే ఇల్లు ఉండదో వాళ్ళకి ఇల్లు ఇచ్చినప్పుడే అభివృద్ధి చెందిన నగరం అవుతుంది, ప్రజాపాలన అవుతుంది. ప్రజల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి గారుగా మీరు మిగులుతారు చరిత్రలు అనేది కూడా ఈ ప్రజలు చెప్తున్నారు. అదే రకంగా వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే ఇల్లు కట్టే చాలనేసి వాళ్ళు అడుగుతున్నారు. కొంతమందికి ఇచ్చినట్టే కదా,
లేదు సార్, వాళ్ళు రాలేదు.
ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళు పోయారు కానీ ఇక్కడ వచ్చి ఇక్కడనే బతుకుతున్నారు కానీ ఇక్కడ రాలేదు.
52 మంది వెళ్ళిపోయారు.
ఎంత అప్పుడు
50 మంది పోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు శంషాబాద్.
శంషాబాద్.
అన్నీ కూడా ఉన్నాయి కదా గుడిసెలు అవన్నీ.
ఇల్లు కట్టున్నారు.